హాయ్ అండి. ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి ఉన్నాయి కదండి. మన లావణ్య సాయి గార్మెంట్ లో అయితే చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 15 ఏళ్ల వరకు పిల్లల వరకు చాలా తక్కువ ప్రైస్ లో అయితే frocks అవి ఉన్నాయండి. ఈ వీడియోలో చూపించబోతున్నాము. ఇవి 300 నుంచి స్టార్టింగ్. అంటే ప్రైస్ చెప్పట్లేదు, పూర్తిగా హోల్సేల్ షాప్ కదండి, అందుకే ప్రైస్ చెప్పట్లేదు. రిటైల్ షాప్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని. చూడండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్స్ అండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. rajahmundry Tadithota తూర్పు గేటు ఎదురుగా ఉంటుంది షాపు. పిఎస్వి కాంప్లెక్స్ లోని లావణ్య సాయి గార్మెంట్ అండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. చూడండి, న్యూ డిజైన్స్ అండి. ఎప్పటికీ అప్పుడు డిజైన్స్ అన్నవి మారిపోతూ ఉంటాయి. చూడండి, థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. ప్రైస్ ఎందుకు చెప్పట్లేదో మీకు చెప్పాను కదా. మంచి మంచి డిజైన్స్ చూడండి. దీనికి అయితే కోట్ అయితే వచ్చింది. 300 నుంచి స్టార్టింగ్. చాలా తక్కువ ప్రైస్ లో ఇప్పుడు చూస్తున్న డ్రెస్సులన్నీ ఇచ్చేస్తున్నారండి. మనము rajahmundry తాడితోటలోని మీకు చిన్నపిల్లల డ్రెస్సులకి ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే తెలియదు కదా చాలా మందికి. మన ఛానల్ ద్వారా అందుకే వీడియో షూట్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి.
1 minute sari.
1 minute sorry అండి. ఇప్పుడు పిల్లలందరూ 1 మినిట్ సారీనే అడుగుతున్నారు, ఇలాంటివి ఇష్టపడుతున్నారు కదా. చూడండి, అసలు ఈ వర్క్ కే మీకు అమౌంట్ అనేది ఎక్కువ తీసుకుంటారండి. ఈ షాప్ లో మనకి క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్ లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. చూడండి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, హెవీ వర్క్. ఎంత బాగుందో చూడండి. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ కన్నా కూడా తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. డిజైన్స్ అన్నవి 1 వీక్ ఒకసారి మారిపోతూ ఉంటాయి. మీకు కనుక ఈ డిజైన్స్ నచ్చితే వెంట వెంటనే రండి. చూడండి, బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు ఎక్కడా బయట రావండి. నేను ప్రైస్ చెప్పట్లేదు, ఎందుకంటే చాలా చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి మన లావణ్య సాయి గార్మెంట్ వాళ్ళు.
మన హోల్సేల్ మేడం, సింగిల్ పీస్ కూడా ఇస్తామండి.
ఇప్పుడు హోల్సేల్ ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి ఉన్నాయి కదా, సింగిల్ పీస్ కూడా ఇస్తున్నారు. చూడండి, వైట్ frocks కోసం ఎక్కడెక్కడికో వెళ్తారు కదా, వైట్ frocks కోసం లేయర్స్ కూడా ఎక్కువ వచ్చాయండి. frocks కి 4 లేయర్స్ వరకు అయితే వచ్చాయి. చూడండి, ఎన్ని వైట్ frocks కావాలన్నా అన్ని వైట్ frocks అయితే మన దగ్గర ఉన్నాయి. పైన ఏమో చిన్న డిజైన్ అయితే వచ్చింది, ఇక్కడ ఫ్లవర్ వచ్చిందండి. చాలా బాగుంది ఫ్రాక్. సార్, ఈ ఫ్రాక్ లో ఏ సైజ్ వాళ్ళ వరకు ఉన్నాయి?
ఈ సైజు 1 ఇయర్ కాడి నుంచి 20 ఇయర్స్ వరకు ఉన్నాయండి.
సంవత్సరం పిల్లల దగ్గర నుంచి 20 సంవత్సరాల పిల్లల వరకు.